హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి ఈ ప్లెయిన్ కుర్తీని మనం డిజైనర్ కుర్తీగా ఎలా మార్చుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి నాకు టాప్ కుట్టించుకున్నారు, ప్యాంట్ను కూడా టాప్గానే కుట్టమన్నారండి. అంటే ఇది ప్లెయిన్గా ఉంటే మనకి అంత బాగోదు కదా, కాబట్టి దీన్ని మనము బ్లాక్ క్లాత్ తోటి డిజైన్ చేసుకున్నాం. కింద ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టాను. కుట్టిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్కి మనము ఇలా బ్లాక్ క్లాత్ తోటి ఇక్కడ డిజైన్ చేసుకున్నాం. ఇది వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ ఉండేలాగా ఇలా మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర కటింగ్ ఇచ్చుకున్నాం. అంటే సెంటర్ చూసుకోవాలండి, సెంటర్ చూసి సెంటర్లో మనం కటింగ్ పెట్టేసుకోవాలి. ఇది మెయిన్ పీస్ అండి. మనం ఇది వరకు మార్కింగ్ పెట్టింది లైనింగ్ పీస్. ఇప్పుడు మెయిన్ పీస్ ఒరిజినల్ మీద లైనింగ్ పీస్ని పెట్టేసుకొని మనము ఈ క్లాత్ని అనేది కుట్టేసుకున్నాం. నెక్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకున్నానండి. అలానే కింద కూడా ఒక సెవెన్ ఇంచెస్ ఉండేలాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇది సీదా పాట్లో పెట్టేసుకొని లైనింగ్ని ఉల్టాకు తిప్పేసుకోవాలండి. ఇక్కడ మనం ఓపెన్ కోసం ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇలా పైనుంచి కింది దాకా ఇలా మార్కింగ్ చేసిన దగ్గరికి ఇలా కుట్టేసుకొని ఇక్కడ వి షేప్ రానిచ్చేసి ఒక పావు ఇంచు మనం ఫస్ట్ వేసిన కుట్టుకు ఇప్పుడు వేస్తున్న కుట్టుకు ఈ రెండింటి మధ్యన ఒక పావు ఇంచు గ్యాప్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. అంటే దీన్ని మనము ఉల్టా తీసుకోవాలండి. నెక్ని కాకుండా మనము ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ అంటే ఇక్కడ మనకి ఓపెన్ వస్తుంది. ఇలా రెండు స్టిచ్చెస్ వేసుకొని ఈ మిడిల్లో కటింగ్ పెట్టుకున్నాం. నెక్కునైతే ఉల్టా తిప్పట్లేదండి, ఓన్లీ మిడిల్ పీస్నే. దీన్ని చూసుకోండి ఒకసారి సమానంగా వచ్చిందో రాలేదో. నాకు ఈవెన్గానే వచ్చిందండి. మిడిల్లో కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా కటింగ్ ఇచ్చినప్పుడు ఆ చివర్లో కొంచెము చూసుకోండి మీకు ఓపెన్ అయిందో లేదో. ఇలా కటింగ్ ఇచ్చిన తర్వాత ఈ లైనింగ్ పీస్ని మనము ఉల్టాకు తిప్పేసుకోవాలి. అంటే మనం సీదా పాటలో పెట్టాం కదా, దీన్ని ఇలా ఉల్టాకి వెళ్ళేలాగా క్లాత్ అనేది ఇలా టర్న్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోండి. పైనుంచి కుట్టైనా వేయండి, లేదంటే ఐరన్ పెట్టేయండి. నేను కుట్టేస్తున్నానండి. మీకు కుట్టు వేసుకోవడం ఇష్టం లేకపోతే దీన్ని ఉల్టా ఉల్టా తిప్పేసుకొని ఐరన్ పెట్టేసుకోండి. ఇలా కుడుతున్నాం కదా, కుట్టేటప్పుడు ఇక్కడ మనము ఈ కార్నర్లో కొంచెము రబ్ చేయండి. రబ్ చేస్తేనే మనకు నీట్గా క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుంది. ఇలా రబ్ చేసిన తర్వాత ఇలా ఈ సైడ్ కూడా కుట్టు వేసేసుకోండి. ఈ కుట్టు వచ్చేసి ఎడ్జ్కు ఉండాలండి, ఎడ్జుకుంటేనే మనకి చూడ్డానికి లుక్ బాగుంటుంది. ఇలా కుట్టేసాం కదా. వేసిన తర్వాత దీనికి వచ్చేసి మనం సెవెన్ ఇంచెస్ ఉంది కదా, మనం ఒక నైన్ ఇంచెస్ పొడవు ఉండేలాగా క్లాత్ని, సారీ అండి, ఇప్పుడు వచ్చేసి నెక్ రౌండింగ్ కుట్టుకుంటున్నాను. ఓన్లీ మనం ఈ సెంటర్లో కటింగ్ మాత్రమే ఉల్టా తిప్పేసాం కదా. తర్వాత ఈ నెక్ రౌండింగ్ని అలానే చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి.
ఇది మెయిన్ పీస్ అండి. మెయిన్ పీస్కి మనము క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కదా, దాన్ని మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు థ్రెడ్ తెగిపోయిందండి. ఇలా ఇక్కడ నుంచి కింది వరకు కుట్టు వేసుకోవాలి. నేను చూడకుండా కుట్టేసాను, థ్రెడ్ తెగింది చూసుకోలేదు. ఇలా కుట్టేసేసుకున్నాం కదా. వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. ఇలా నేను లైనింగ్ ఎప్పుడైనా సరే అండి, లైనింగ్ కంటే మెయిన్ పీసు కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగానే కట్ చేసుకుంటాను. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత మనకు ఇది కట్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా కరెక్ట్గా పెట్టామంటే లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు అటు ఇటు జరిగినా మనకి ఇబ్బంది అవుతుంది. అలానే రెండో సైడ్ కూడా లైనింగ్ని అటాచ్ చేసుకొని ఇక్కడ నెక్ నుంచి చేసుకోవాలండి. నెక్ నుంచి ఇలా అటాచ్ చేసుకొని మనం ఫస్ట్ సైడ్ ఎలా అటాచ్ చేసామో అలానే అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ప్లెయిన్ వచ్చిందంటే మనము ఏదో ఒక మనము ఏ కలర్ లెగ్గిన్ వేసుకుంటామో ఆ కలర్ క్లాత్ తోటి డిజైన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఈవిడ పైన వచ్చేసి మెంతి గ్రీన్ అనుకుంటా అండి, ఎల్లో, మెంతి ఎల్లో టాప్ వచ్చిందండి ఇక్కత్ పట్టుతోటి. ఇక్కత్ పట్టు వస్తుంది కదా మనము, దానికి ఇలా మెరూను ప్యాంట్ ఇచ్చారు. ఈవిడ వచ్చేసి నాకు ప్యాంట్ అవసరం లేదండి, రెండు టాప్సే కుట్టమన్నారు. అది ఆల్రెడీ టాప్ మీద అయితే డిజైన్ వచ్చింది మెరూన్ తోటి, కానీ ప్యాంటుకి ఏ డిజైన్ ఉండదు కదా, దీన్ని ఇలా కుట్టేసుకుంటే మనకు అంత లుక్ ఉండదు అనేసి దీన్ని ఏదో ఒక క్లాత్ తోటి డిజైన్ చేయండి అంటే అని అడిగారు. అడిగితే ఏ కలర్ లెగ్గిన్ వేస్తావమ్మా నువ్వు చెప్పు, దాన్ని బట్టి నేను చేస్తాను అన్నాను. అంటే బ్లాక్ వేసుకుంటానండి, మెరూన్కు బ్లాక్ కాంబినేషన్ బాగుంటుంది కదా, వైట్ కానీ బ్లాక్ కానీ వేసుకుంటాను, ఆ రెండిట్లో ఏదో ఒకటి చేయండి అన్నారు. నేను వచ్చేసి బ్లాక్ క్లాత్ తోటి చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి కింద సపోర్ట్గా క్లాత్ ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు, అలానే నైన్ ఇంచెస్ లెంత్ ఉండేలాగా ఈ క్లాత్ అనేది ఇలా తీసుకొని ఫోల్డింగ్ పెట్టి కుట్టాను. ఇలా కుట్టిన తర్వాత ఇది వచ్చేసి అడుగు సైడ్లో ఇలా సపోర్ట్గా అండి, మనము పోట్లి బటన్స్ తోటి డిజైన్ చేస్తున్నాము, దానికి సపోర్ట్గా ఒక సైడు ఈ క్లాత్ అనేది ఇలా పెట్టేసి కుట్టేసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఈ కార్నర్లో రెండు ఎడ్జులు కలిసేలాగా ఇలా పెట్టేసుకొని చిన్న రఫ్ ఇచ్చుకోండి. అలా ఇచ్చిన తర్వాత ఇది కింద నుంచి సింగిల్ ఫూట్ మార్చుకున్నా అండి. కింద నుంచి వేస్తే నాకు పోట్లి బటన్స్ కడ్డు వస్తుంది కాబట్టి నేను పైనుంచి వస్తున్నాను. ఇది పోట్లి బటన్స్కి మనకి ఈ పాదం అనేది అడ్డు రాకుండా దీన్ని ఒక సైడ్కి ఇలా నెట్టేశాను. అంటే చిన్న మిషన్కి ఇలా సెట్టింగ్ ఉండదు కదా, మనం సెట్టింగ్ చేసుకోవాలి. ఇలా కింద సైడ్ నుంచి నాకు ఈ పాదంకి బేస్ దొరకలేదండి, అంటే పాదం సైడే పోట్లి బటన్ వస్తుందనేసి పైనుంచి కుడుతున్నాను. అంటే మనం ఈ పోట్లి బటన్ కుట్టేటప్పుడు మనకి పాదం లే మనం పోట్లి బటన్ ఎటు సైడ్ పెడతామో అటు సైడ్ పాదం లేని లాగా చూసుకోవాలంటే నేను రైట్ సైడు పాదం లే రైట్ సైడ్ పాదం ఉండేలాగా లెఫ్ట్ సైడ్ పాదం లేకుండా ఇలా సెట్ చేసుకున్నాను.
ఇలా సెట్ చేసుకొని ఈ పోట్లీ బటన్స్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఒకదానికొకటి ఇలా మనం మార్కింగ్ వేసుకోవచ్చండి. నేను అందాజుగా వేస్తున్నాను, మీకు అందాజుగా అంత నీట్గా రాదనుకుంటే మార్కింగ్ పెట్టుకోండి. Half inch half inch gap ఉండేలాగా ఈ బటన్ బటన్కి మధ్యలో ఇలా పెట్టేసుకొని కుట్టు వేయాలి. మనము స్టార్టింగ్ ముందుగా మనం కింద సపోర్ట్ క్లాత్ ఇచ్చాం కదా, ఆ క్లాత్ను కవర్ చేస్తూ ఈ రెండింటిని దగ్గరకు వచ్చేలాగా పెట్టేసుకుంటూ కుట్టు వేయాలి. డైరెక్ట్గా కుట్టామంటే అంత నీట్గా ఉండదండి. అడుగున సపోర్ట్ క్లాత్ ఉండిందంటే మనకు బేస్ బాగుంటుంది. అటు సైడ్ ఉల్టా తిప్పినప్పుడు కూడా మనకి పీసులు అనేది బయటికి రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా పోట్లీ బటన్ మొత్తము ఇలా సెట్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇలా కుట్టడం వల్ల మనకి ఎంత ప్లెయిన్ క్లాత్ అయినా సరే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. దీనికి బ్లాక్ చున్నీ వేసి బ్లాక్ లెగ్గిన్ వేసుకున్నా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీ దగ్గర ఏమైనా ఇలాంటి ప్లెయిన్ క్లాత్లు ఉన్నాయంటే ఇలా డిజైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ ఇలా సెట్ చేసుకుంటూ కుట్టు వేసాను. ఈ పోట్లీ బటన్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో రెండు మూడు వీడియోస్ ఉన్నాయండి. వా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో చూడండి, మీకు ఈ వీడియో అనేది పోట్లీ బటన్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే వీడియో అనేది ఉంటుంది, చూసేయండి. ఇలా మొత్తం సెట్ చేసాం కదా, చూడండి ఈ అడుగు సైడ్లో మనకు ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేద్దాం. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి పోట్లీ బటన్స్. నేను స్టార్టింగ్లో టైలింగ్ నేర్చుకున్న కొత్తలో ఇవి ఎలా ప్రిపేర్ చేస్తారని తెలియక ఆలోచన వచ్చేదండి. తర్వాత యూట్యూబ్లో చూసి నేను ఇది నేర్చుకున్నాను. చాలా ఈజీ అండి. మనము దీనికి థర్మాకోల్ బాల్ పెట్టి చుట్టేసానండి నేను. లేదంటే మీ దగ్గర పూసలు ఉన్నా పూస అయినా పెట్టి చేసేసుకోండి. చూసారు, ఈ సపోర్ట్ క్లాత్ను ఇలా వేసేసుకొని మనం హెమ్మింగ్ పెట్టేస్తే పీసులు బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి నేను ఈ బ్లాక్ కలర్ తోటే నేను పైపింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను థ్రెడ్ పెట్టి లోడింగ్ చేశానండి. ఈ లోడింగ్ చేసిన క్లాత్ను దీనిపైన పెట్టేసుకొని నెక్కు బ్లాక్ పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇలా దీనికి వైట్ అయినా బాగుంటుందండి, బ్లాక్ అయినా వైట్ అయినా కాంబినేషన్ బాగుంటుంది. అమ్మాయిని అడిగితే రెండిట్లో ఏదో ఒకటి ఏమన్నారనేసి నేను బ్లాక్ వేస్తున్నాను. ఇది మనం ప్యాంట్ క్లాత్తో కుట్టామంటే చెప్తే కానీ తెలియదు కదండి. ఇలా డిజైన్ చేసుకున్నామంటే మనము ఇది మెటీరియల్ అనే అనుకుంటారు, కానీ ఇది ప్యాంట్ క్లాత్ అండి. ఇప్పుడు ఎక్కువ శాతము ప్యాంట్ యూజ్ చేస్తలేరు కదా, ఎక్కువ లెగ్గినే యూజ్ చేస్తున్నారు కాబట్టి టాప్ను టాప్గానే ప్యాంటును కూడా టాప్గానే కన్వర్ట్ చేసుకుంటున్నారు. ఇలా నెక్కు పైపింగ్ వేసాం కదా, ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా అడుకు ఫోల్డ్ చేసేసి ఈ కార్నర్లో కుట్టు వేసుకోవాలంటే మనం థ్రెడ్ సైడ్ వచ్చేలాగా కుట్టు వేసేసుకోవాలి. ఇలా మీకు ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ ఏమైనా కావాలనుకుంటే కమెంట్ చేయండి, నేను మీకు వీడియోస్ రూపంలో డిజైన్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కువ శాతము ఇలాంటివి చూడట్లేదని నేను బ్లౌజ్ వీడియోస్ ఎక్కువ ఉన్నాయని మన ఛానల్లో. మీకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, నేను ప్రతిదీ మిస్ చేయకుండా మీకు వీడియో రూపంలో ఇచ్చేస్తాను. ఇలా కుట్టేసుకున్నాం కదా, కుట్టేసిన తర్వాత మనం అడుక్కు ఫోల్డ్ చేసాం కదా, ఫోల్డ్ చేసిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. ఇలా ఉల్టా తిప్పేసుకొని ఈ అడుగులో మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా టోటల్గా కట్ చేసి మనం దీన్ని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే పై కుట్టైనా వేసుకోవచ్చు. నేను వచ్చేసి హెమ్మింగ్ ఏం చేయలేదండి, పైనుంచి ఒక స్టిచ్ అనేది వేశాను. అలా స్టిచ్ వేసినప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మన ఫోల్డింగ్లోకి వెళ్ళదు కదా, బయటికి నీట్గా కనిపించదు కాబట్టి దాన్ని మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఈ ఖర్చుని ఇలా అడుక్కు ఫోల్డ్ చేసి కుట్టు వేస్తున్నాను. మీరు మీ ఇష్టం అండి, కుట్టైనా వేసుకోండి, లేదంటే హెమ్మింగ్ పెట్టుకుంటామంటే హెమ్మింగ్ పెట్టేసుకోండి. ఒక ఒక ఖర్చు పావించు అంటే మన పాదం మందం ఖర్చు వదులుకొని కుట్టు వేయండి. నెక్కుకు ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేయండి. ఇలా నీట్గా అంతే ఈవెన్గా వచ్చేలాగా వేయండి. కుట్టు అనేది చూడ్డానికి బాగుంటుంది. చూసారా మనకి ఎంత మంచిగా ఉందో. ఇలా నెక్కి వేసాను, అలానే బ్యాక్లో వేసాను, అలానే హ్యాండ్స్కి కూడా వేసానండి. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్లో హ్యాంగింగ్ కూడా థ్రెడ్ ఇలానే బ్యాక్ బ్యాక్ క్లాత్ తోటే చేశాను. ఇలా చేయడం వల్ల మనకి చాలా లుక్ ఉందండి. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా అమ్మాయి వేసుకున్నది చాలా బాగుంది. బ్లాక్ ప్యాంట్ తోటి పేరప్ చేస్తే చాలా లుక్ ఉంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డ్రెస్ మొత్తం టోటల్ రెడీ అయిన తర్వాత.